ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపిన కుప్పం నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతులు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు అందిస్తున్న పథకాలు హర్షించదగినవని కుప్పం నియోజకవర్గ విభిన్న ప్రతిభావంతుల సంఘ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జేఆర్ మురళి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విభిన్న ప్రతిభావంతులకి డిసెంబర్ 3వ తారీఖున కురిపించిన వరాల జల్లు విభిన్న ప్రతిభావంతులకు చాలా ఉపయోగకరమని తెలియజేశారు. రాష్ట్రంలోని దివ్యాంగులకు పెద్దపీట వేసే వారికి 7 వరాలు కురిపించిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
జై జై
నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
జై బాబు, జై బాబు, చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం నారా లోకేష్ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కొత్తపేట, నా పేరు జేఆర్ మురళి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆశా జ్యోతి మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు నమ్మకం పెట్టి దివ్యాంగుల కుప్పం నియోజకవర్గ దివ్యాంగులు అధ్యక్ష ఇచ్చిన వారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా RTC vice chairman PS Muniratnam sir గారికి, అదేవిధంగా డాక్టర్ సురేష్ బాబు గారికి, వారికి కొత్తపేట ముఖేష్ అప్పు గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాన్ గారికి, ముఖ్య నాయకులకు, తెలుగుదేశం కొత్తపేట నాయకులకు, మున్సిపాలిటీ నాయకులకు, మున్సిపాలిటీ కాణిపాకం వెంకటేష్ అన్న అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏ సమస్య ఉన్నా మా దివ్యాంగులకు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎలాగ ఇచ్చారు నమ్మకంగా, అదే నమ్మకంగా నేను దివ్యాంగులకు ప్రతి ఒక్క ఏదో కానీ న్యాయం చేసి వాళ్ళకి ఏ కాల పనులు చేసి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. దివ్యాంగులకు ఎల్లప్పుడూ మన కూటమి ప్రభుత్వం తరఫున, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 7 వరాలు కురిపించినారు. అదేవిధంగా బస్సు ఉచితం దివ్యాంగులకు, అపాయింట్మెంట్తో హిందూ ఫ్లవర్తో హౌసింగు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కౌన్సిలర్గా కూడా పోటీ రాజకీయంగా కూడా నిలబడవచ్చు అనేసి మనకి అవకాశం ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ఎన్నో ఎన్నో పథకాలుగా మనకి 7 వరాలు కురిపించి వారికి ప్రత్యేక మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నియోజకవర్గానికి 10 బండ్లు ఫ్రీగా 1,07,000 రూపాయలు అవుతుంది ఆ బండి ఒక కొనాలంటే. అది మన కుప్పం నియోజకవర్గానికి 10 బండ్లు వచ్చినాయి. అది కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనేసి సారు లాస్ట్ అక్టోబర్ 25న అది లాస్ట్ డేట్ పెట్టినారు. మళ్ళీ పెంచినారు, అక్టోబర్ 30న పెంచినారు. నియోజకవర్గానికి 10 బండ్లు ఇస్తామన్నారు. అది కూడా హామీ ఇచ్చినారు. అది కూడా ఇప్పుడు ప్రాసెసర్ జరుగుతూ ఉంది. అందరికీ 10 మంది మళ్ళీ ఇంకొకటి మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా మళ్ళీ ఆ ఛాన్స్ వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు 10 బండ్లు ఇస్తున్నారు. మళ్ళీ ఇంకా నిన్న క్యాంప్ జరిగింది ఇక్కడ శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పంలో వికలాంగులందరికీ ట్రై సైకిల్, మళ్ళీ వీల్ చైరు, మళ్ళీ వినికిడి లోకం స్పీకరు, మళ్ళీ అవంతా మన సార్ గారు మన క్యాంప్ పెట్టించినారు. మళ్ళీ సదరం సర్టిఫికెట్ మళ్ళీ కొత్త వాళ్ళకి సదరం సర్టిఫికెట్ కావాలంటే కూడా మళ్ళీ అవకాశం ఇచ్చినారు సార్ మన చంద్రబాబు నాయుడు సార్ గారు. కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వికలాంగులు ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు సార్ చేస్తున్నారు మనకి. వలన మనకు సారు అన్ని విధాలు మన వికలాంగులకి కూడా అందరితో సమానం మన వికలాంగులు కూడా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి పాలాభిషేకం చేస్తున్నాము. ధన్యవాదములు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.